విద్యా సమస్తా తవ దేవి భేదా స్త్రియః సమస్తా సకలా జగత్సు త్వయైకయా పూరితమంబయైతత్ కాతే స్తుతిస్తవ్య పరాపరోక్తిః. స్వామి వివేకానంద శివానంద స్వామికి రాసిన ఉత్తరంలో ఒక చక్కటి మాట చెప్తారు. సోదరా, చిన్మయ దుర్గను ఎలా పూజించాలో నేను చూపిస్తాను, అప్పుడే నా పేరు సార్థకమవుతుంది అని. అయితే స్వామీజీ మాట ఎందుకన్నారు? చిన్మయ దుర్గను ఎలా పూజించాలని చెప్పారు? ఆయన ప్రారంభించిన చిన్మయ దుర్గ పూజ ఎలా సార్థకమైంది, అది ఈరోజు చూద్దాం. మనం ఇంతకు ముందు చెప్పుకున్నాం, స్వామి వివేకానంద చేసిన మొదటి దుర్గా పూజలో శారదాదేవిని బేలూరు మఠానికి ఆహ్వానించారు. ఆమెను జగజ్జననిగా ఆరాధించారు. అదేనా వారు పేర్కొన్న పూజ? శారదాదేవి అప్పటికే భక్తులలో దేవిగా ఆరాధింపబడుతున్నారు. మరి స్వామీజీ ప్రత్యేకంగా చెప్పదలుచుకున్నది లేదా చేయదలుచుకున్న చిన్మయ దుర్గా పూజ ఏమై ఉంటుంది? స్వామీజీ మాటల్లోనే చూద్దాం. స్వామి వివేకానంద మరొక ఉత్తరంలో రాస్తారు, శారదమ్మ అవతార రహస్యం మీకెవ్వరికి అర్థం కావట్లేదు, క్రమంగా మీకు అర్థమవుతుంది. శక్తి లేకుండా లోకానికి పునరుజ్జీవం లేదు. మన భారతదేశం వెనుకబడటానికి కారణం స్త్రీ రూపంలో ఉన్న ఆ శక్తి అగౌరవింపబడటమే. ఆ అద్భుత శక్తిని పునరుజ్జీవింప చేయటానికే జగన్మాత ఈ యుగంలో శారదాదేవి రూపంలో అవతరించింది. కాబట్టి ఆమెను కేంద్రంగా చేసుకుని మళ్ళీ స్త్రీ శక్తి మేల్కొంటుంది. గార్గి, మైత్రేయి వంటి గొప్ప వనితలు మళ్ళీ ఉద్భవిస్తారు. ఇది జరగాలంటే మొట్టమొదట మనం అమ్మకు మఠం కట్టాలి. మొదట తల్లి, తల్లి కుమార్తెలకు, ఆ తర్వాత తండ్రి, తండ్రి తనయులకు అని రాస్తారు. శ్రీరామకృష్ణులు శారదమ్మను ఉన్నత సింహాసనంపై కూర్చోబెట్టి షోడశి పూజ చేయడం వెనుక గల ఉద్దేశం కూడా ఇదే. శారదమ్మ కేంద్రంగా నారీజాతి పునర్జాగృతమవుతుంది అని. మనది ఎన్నో శతాబ్దాలుగా పితృస్వామ్య సమాజం. ఈ పితృస్వామ్య సమాజంలో స్త్రీ గృహవధువుగా మాత్రమే మిగిలిపోయింది. పురుషాధిపత్యం పెరిగినప్పుడు పురుషుల రక్షణ పరిధిలో ఉంటూ పిల్లల్ని కనడానికి, అంతగా అయితే కుటుంబ పోషణకు మాత్రమే పరిమితమైపోయింది. ఈ ఆది పరాశక్తి క్రమంగా అనాదరణకు గురవుతూ వచ్చింది. స్త్రీ ఎప్పుడు ఏం చేస్తుంది? తన కష్టాన్ని మరిచి తనంతట తానే సమాజపు కట్టుబాట్లకు తల వంచుతూ వచ్చింది. ఎందుకంటే తాను ఎలా ఉన్నా కుటుంబం బాగుంటే చాలు అనుకుంటుంది స్త్రీ. కానీ స్త్రీ బాగుంటేనే కుటుంబం బాగుంటుంది, కుటుంబం బాగుంటేనే సమాజం, ఆ విధంగా దేశం బాగుంటాయి.
సమాజం, దేశం పునర్జాగృతమవుతాయి అని స్వామి వివేకానంద గ్రహించారు. శారదాదేవి కేంద్రంగా ఈ జాగృతి ఈ యుగంలో ఊపందుకుంటుంది అని ఆయన దృఢంగా నమ్మారు. ఇది జరగాలి అంటే సమాజంలో ఒక కొత్త ఉరవడికి తెరలేపాలి. అమ్మను కేంద్రంగా చేసుకుని స్త్రీ శక్తి మళ్ళీ మేల్కోవాలి. దీనికోసం ఒక స్త్రీ మఠాన్ని ప్రారంభించాలి. ఈ మఠంలో ఉన్నత విద్యాభ్యాసం చేసిన స్త్రీలు, లౌకిక జీవితంలో, వైవాహిక జీవితంలో ఆసక్తి లేని వారు బ్రహ్మవాదినులుగా లేదా సన్యాసినులుగా జీవితం గడపాలి. వారు తమ తోటి స్త్రీల ఉన్నతికై పాటుపడాలి. ఎందుకంటే స్త్రీ జాగృతి స్త్రీ ద్వారా మాత్రమే సాధ్యమని ఎప్పుడు స్వామీజీ నొక్కి చెప్పేవారు. ఈ మఠ సన్యాసినులు, మఠానికి అనుబంధంలో ఉన్న గృహస్థ స్త్రీ భక్తులు తమ ఆత్మోన్నతికై పాటుపడటమే కాకుండా తోటి మహిళలు, బాలికల జాగృతికై పాటుపడాలి. స్త్రీ మళ్ళీ అజేయ శక్తిగా నిలబడాలి. అదే నిజమైన దుర్గా పూజ అని స్వామీజీ నమ్మకం. ఈనాడు క్రమంగా స్త్రీలు తమ సంఖ్యలను తామే తెంచుకోగలుగుతున్నారు అంటే, అబల అని పిలువబడ్డ స్త్రీ అంతరిక్షంలో కూడా అడుగు పెడుతోంది అంటే, పిల్లలు కనడానికి పరిమితమైన స్త్రీ ప్రధానమంత్రి పదవిని కూడా అధిరోహిస్తోంది అంటే శ్రీరామకృష్ణులు స్వామి వివేకానంద ప్రారంభించిన ఆ చిన్మయ దుర్గా పూజ మహత్వమే. స్వామి వివేకానంద 1901లో శారదమ్మ పేరున ప్రారంభించిన మొదటి దుర్గా పూజ దీనికి సంకేతం మాత్రమే. ఆ పూజలో స్వామి వివేకానంద దుర్గామాతను ప్రతిమలో పూజించడమే కాకుండా శారదాదేవిని కూడా జగజ్జననిగా ఆరాధించారు. కుమారి పూజ కూడా చేశారు అని చెప్పుకున్నాం. దీని ద్వారా ప్రతి స్త్రీ, ప్రతి బాలికలో ఉన్న పరాశక్తిని స్వామీజీ గౌరవించారు. దుర్గాదేవి అంటే ఒక మృణ్మయ ప్రతిమలో లేదా లోహ ప్రతిమలో ఉన్న దేవి మాత్రమే కాదు, ప్రతి మహిళలో దుర్గాదేవి శక్తి ఉంటుంది. ఆమెను పూజించడం అంటే సమాజంలో ఉన్న ప్రతి మహిళను గౌరవించాలి. వారందరూ విద్యావంతులవ్వాలి, పునర్జాగృతం అవ్వాలి. అంటే పూలతో పూజించి పక్కన పెట్టడం కాదు, స్త్రీలో నిబిడంగా ఉన్న శక్తి బయటకు రావాలి. ఇది జరగాలంటే స్త్రీ జాతిని పట్టి పీడిస్తున్న కట్టుబాట్లు సడలాలి. ఆమె విద్యావంతురాలు కావాలి. విద్యావంతురాలే తన భవితవ్యాన్ని తానే తీర్చిదిద్దుకోగలుగుతుంది. ఈ దిశలో స్త్రీ మఠం ఎంతో ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఒక స్త్రీకి వివాహమే లేదా సంసారమే సర్వస్వం కాదు, స్త్రీలు బ్రహ్మజ్ఞానులు కూడా కావచ్చు అని గ్రహించాలి అని స్వామీజీ నమ్మేవారు. ఎందుకంటే స్త్రీకి పూర్తి సాధికారత రావాలంటే ఆధ్యాత్మిక పథంలో కూడా స్త్రీ అత్యున్నత శిఖరాలను అధిరోహించగలదు అని ఆమెకు తెలియాలి అని స్వామీజీ రాశారు ఉత్తరంలో. ఒక స్త్రీ బ్రహ్మజ్ఞాని కాగలిగితే ఆమె ప్రభావం మూలంగా వేల కొలది స్త్రీలకు ఉత్సాహం వస్తుంది. వారి ద్వారా దేశానికి, సంఘానికి మహత్తరమైన శ్రేయస్సు కలుగుతుంది.
స్వామీజీ విధంగా స్త్రీ మఠం గురించి ఎన్నో కలలు కన్నారు. కానీ భౌతిక శరీరంలో ఉండగా దీన్ని ప్రారంభించలేకపోయారు. కానీ దాని బీజాన్ని మాత్రం నాటి వెళ్లారు నివేదిత విద్యాలయం ద్వారా. శారదామాత స్వయంగా ఈ విద్యాలయానికి ప్రారంభోత్సవం చేశారు, మనకి తెలుసు. ఆ విద్యాలయమే భావి స్త్రీ మఠానికి కేంద్ర బిందువైంది. సోదరి నివేదితతో పాటు సోదరి క్రిస్టిన్ నివేదిత విద్యాలయంలో బోధించేవారు. ఆ తర్వాత సోదరి సుధీర ఈ విద్యాలయాన్ని నడిపినప్పుడు ఒక ఆశ్రమ విభాగాన్ని ఏర్పరిచారు. క్రమంగా సమాజంలో కొంత మార్పు వచ్చినప్పుడు త్యాగం సేవ ఆదర్శంగా గల కొందరు ఉపాధ్యాయునులు, విద్యార్థినులు ఆ ఆశ్రమ విభాగంలోనే ఉండిపోవడం మొదలుపెట్టారు. వారిలో కొందరు ఈ శారదా మఠం ఏర్పడినప్పుడు సన్యాసినులయ్యారు. అన్నిటికంటే ఆశ్చర్యం, సాక్షాత్తు నివేదిత విద్యార్థిని, శారదాదేవి శిష్యురాలు సరళాదేవి ఈ మఠానికి మొట్టమొదటి అధ్యక్షురాలయ్యారు. ప్రవ్రజిక భారతీ ప్రాణ మాతాజీ వీరి సన్యాసనామం. అయితే ఇదంతా ప్రారంభం మాత్రమే. స్వామి వివేకానంద విశ్వాసం ఏమంటే శారదమ్మ రాకతో స్త్రీ విముక్తి ద్వారాలు తెరుచుకున్నాయి, పునర్జాగృతి ప్రారంభమైంది. స్త్రీ మళ్ళీ అజేయ శక్తిగా నిలబడి మహిళకి అసాధ్యమైనది ఏమీ లేదు అని నిరూపిస్తుంది. స్వామి వివేకానంద ప్రారంభించిన ఈ చిన్మయ దుర్గా పూజ పూర్తిగా సార్థకం కావాలంటే ప్రతి స్త్రీ, ప్రతి బాలిక తనలోని ఆత్మశక్తిని తెలుసుకొని ముందుకి సాగాలి. వారి ఆత్మ గౌరవం నిలబడేలాగా సమాజం కూడా ఎంతో సచేతనం అవ్వాలి. దీనికై మనమందరం కూడా మన వంతు ప్రయత్నం చేయాలి. అప్పుడు మనం కూడా ఆ చిన్మయ దుర్గా పూజలో పాలు పంచుకున్న వారం అవుతాం. జై మా.